సంపన్నమైన, సస్యశ్యామలమైన ద్రావిడ భూభాగంలో ధన్యగిరి అనే గొప్ప రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని నీతిమంతుడు, పరాక్రమవంతుడు అయిన రుద్రవర్మ మహారాజు పరిపాలించేవాడు. అయితే ఆయనకు ఒకటే లోటు కొరత ఉండేది, తనకు వారసుడు లేకపోవడం. ఎన్నో రోజుల భక్తి ప్రార్థనలు ఫలించి దేవతానుగ్రహంతో వారికి ఒక కుమార్తె జన్మించింది. ఆమె పేరే రుద్రశక్తి. ఆమె బాల్యం నుండే సామాన్య రాజకుమారి కాదని స్పష్టమైంది. ప్రసిద్ధ ముని కాళికాదేవి మార్గదర్శకత్వంలో రుద్రశక్తి యుద్ధ విద్యలలో నైపుణ్యం సాధించింది. ఆమె పట్టువస్త్రాలకు బదులుగా యోధురాలిగా రూపుదిద్దుకుంది. ఖడ్గం ధరించిన హస్తాలు, ప్రాచీన జ్ఞానంతో ప్రకాశించే నేత్రాలతో ఆమె నిలిచింది. ఆమె శిక్షణ కేవలం యుద్ధ విద్యలకే పరిమితం కాలేదు, వాటితో పాటు ధర్మపాలన, రాజనీతి సూత్రాలను కూడా అభ్యసించింది. దీంతో ధన్యగిరి భవిష్యత్తు ఉజ్వలంగా కనిపించింది. కాని ఆ ఆశాజ్యోతి వెనుక ఒక చీకటి ముప్పు పొంచి ఉంది. పొరుగున ఉన్న మలయగిరి రాజ్యంలో క్రూర పాలకుడు కలనేత్రుడు ధాన్యగిరిని ఆక్రమించుకోవాలని కుట్ర పన్నాడు. తన సామ్రాజ్య విస్తరణ కాంక్షతో అతడు దండయాత్రకు సిద్ధమయ్యాడు. అదే సమయంలో రాజు రుద్రవర్మ తీవ్రంగా గాయపడటంతో మంచాన పడ్డాడు. దీంతో రాజ్య నాయకత్వ బాధ్యత యువరాణి రుద్రశక్తి భుజస్కంధాలపై పడింది. ఆమె ధైర్యంతో, కరుణతో కూడిన దృఢ సంకల్పంతో నాయకత్వానికి సిద్ధమైంది. పూర్వీకుల కవచాన్ని ధరించి ప్రజలలో ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని నింపింది. కలనేత్రుడి సైన్యాలు పవిత్ర రణభూమి అయిన శివక్షేత్రంలోకి ప్రవేశించాయి. అక్కడే వారి విధి నిర్ణయించబడనుంది. భీకర సమరం చెలరేగింది. కత్తులు కత్తులతో తలపడుతుండగా రుద్రశక్తి ముందుండి తన సైన్యాన్ని నడిపించింది. కాళికాదేవి వరప్రసాదమైన పవిత్ర ఖడ్గంతో రుద్రశక్తికి కలనేత్రుడికి మధ్య భీకర పోరు జరిగింది. వారి ప్రతి కత్తివేటు ఇరు రాజ్యాల భవిష్యత్తును నిర్ధారించేలా హోరాహోరీగా సాగింది. కలనేత్రుడు ఆమె పరాక్రమానికి తట్టుకోలేకపోయాడు. రుద్రశక్తి తన ఖడ్గంతో చివరి నిర్ణయాత్మకమైన వేటు వేసి అతడిని సంహరించింది. విజయోత్సాహంతో రుద్రశక్తి ధన్యగిరి సింహాసనాన్ని అధిష్ఠించింది. ప్రజలు ఆమెను ధన్యగిరి దేవత గా ఆరాధించారు. ఆమె పాలన అప్రతిమానమైన న్యాయానికి, శక్తి సామర్థ్యాలకు ప్రతీకగా నిలిచింది. ఆమె పరాక్రమం, వివేకం వల్ల ధన్యగిరి రాజ్యంలో శాంతి నెలకొని ఒక సువర్ణయుగం ప్రారంభమైంది. వీరవనిత రుద్రశక్తిగాథ ఆమె ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయింది.
Please subscribe my channel.